పెసరట్టు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తాను. పెసరపప్పు ఒక 6 గంటలు నానబెట్టుకొని దాంట్లో పచ్చిమిర్చి, అల్లం, ఉప్పు వేసుకొని ఇలా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, జీలకర్ర ఇలా ప్రిపేర్ చేసుకొని ఇప్పుడు రెడీగా పెనం వేడెక్కుతుంది. వేడెక్కిన తర్వాత ఇలా వేసుకోవాలి. ఇప్పుడు దీని మీద జీలకర్ర, పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకొని లైట్గా ఆయిల్ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఆయిల్ వేసుకుంటే బాగా వేగుతుంది. వేగిన తర్వాత ఇలా ఒకసారి టర్న్ చేసుకొని మంచిగా కాలిన తర్వాత ఇలా ఇలా ఒక ప్లేట్లోకి తీసుకుంటే పెసరట్టు రెడీ. ఇప్పుడు టేస్ట్ చేసి చెప్తాను. సూపర్ ఉంది ఫ్రెండ్స్, చాలా టేస్ట్గా ఉంది.